హాయ్, హలో, నమస్తే. Welcome to A D S K channel. ఈరోజు మీ ముందు తెచ్చేసాను నోరూరించి గోంగూర పచ్చడి నిల్వ ఉండేలాగా మీకు చెప్పబోతున్నాను. ముందుగా రెండు గోంగూర కట్టలు పెద్దగా ఉండేలాగా సెలెక్ట్ చేసుకోండి. ఎండినవి వాడినవి ఏమీ ఉండకూడదు. సో ఫ్రెష్గా ఉండేది తీసుకొని బాగా ఆకులన్నీ తీసి కడిగేసి, కొంతమంది అయితే తడి ఆరబెట్టుకుంటారు, లేదన్నా పర్లేదు, బాగా రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, పది పన్నెండు దాకా ఎండుమిరపకాయలు తీసుకోండి. తర్వాత కడాయి పెట్టి అది వేడైన తర్వాత ఇవన్నీ వేసి బాగా దోరగా వేయించుకోవాలి. తర్వాత చల్లారబెట్టి మిక్సీలో బాగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. తర్వాత కడాయి తీసుకొని ఎనిమిది స్పూన్ల ఆయిల్ వేసి కడిగిన గోంగూరని ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అది దగ్గరకు పడుతూ ఉంటుంది. చూడండి, వెంటనే ఇది వాడిపోతుంది అనమాట. క్వాంటిటీ అనేది వేసినప్పటికంటే కూడా ఇంకా స్లోగా తగ్గుతూ వస్తుంది. అప్పుడు కొంచెం కొంచెం ఆకులు అనేది వేసుకుంటూ రావాలి. వేడి తగలగానే ఈ ఆకు బాగా తొందరగా దగ్గరకు వచ్చేస్తుందండి. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కూడా. ఆకులో ఉండే నీరంతా కూడా బాగా పోయేలాగా బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. లిడ్ పెట్టకుండా ఓపెన్గానే ఉడికించుకోండి. అడుగట్టకుండా కూడా కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత బాగా దగ్గర పడిపోతుందో. వేసినప్పుడు చాలా ఎక్కువగా అనిపించింది, బాగా దగ్గర ఉడికించేసరికి చాలా తక్కువ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గోంగూరని పక్కన తీసి పెట్టుకోవాలి. ఒకవేళ ఫైన్ పేస్ట్గా గోంగూర పచ్చడి కావాలనుకుంటే చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని పది స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ పొడి, పెడు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇంకా చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోండి. ఎందుకంటే కొన్ని గోంగూరలో పులుపు తక్కువ ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉంటుంది. సో పులుపు ఈక్వల్గా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. చింతపండు కూడా బాగా వేగనివ్వాలి. తరువాత మిక్సీ జార్లో మనం వేయించుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇంకా చింతపండు పక్కన తీసుకొని చల్లారిన గోంగూరతో పాటు మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు ఫైన్ పేస్ట్ అవుతుంది. పేస్ట్ అంతా తిరగమాత వేసుకున్న కడాయిలో వేసి బాగా కలుపుతూ వేడి చేయాలి. ఇందులో మూడు స్పూన్ల ఉప్పు, మనం మిక్సీ పట్టుకున్న పొడిని కూడా దీంట్లో వేసి బాగా కలపాలి. చూడండి, ఇలా బాగా దగ్గరికి రావాలి. ఇది ఒక వారం పాటు కూడా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే. ఇంకా స్టోరేజ్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఆయిల్ అనేది వేసి బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ లాస్ట్కి పైకి తేలుతూ వస్తుందన్నమాట. తర్వాత గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో ఉన్న పెట్టుకోవచ్చు, లేకపోతే బయట కూడా పెట్టుకోవచ్చు. అంతే అండి, గోంగూర నిల్వ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఎంత బాగుందో, అమృతంలా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ వాళ్ళకి. Thank you.